అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఈ ఛానల్ నేను క్రికెట్ గురించి మాట్లాడడానికి పెట్టా. కానీ నేను ఒక తండ్రిగా నా తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తూ క్రికెట్ మీద మనకున్న ప్రేమ, ఒక తండ్రి ఆవేదన, ఈ రెండింటి మధ్య ఉన్న తేడా కనీసం కొంతమందికైనా తెలియజెప్పాలి అన్న ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. మనందరికీ క్రికెట్ అంటే చాలా ఇంట్రెస్ట్. భారతదేశంలో పుట్టి క్రికెట్ని కుల మతాలకు అతీతంగా ప్రేమించే మనందరం, అంటే క్రికెట్ ఆటలో భారతదేశం గెలిస్తే, అది పాకిస్తాన్ మీద గెలిస్తే భారతదేశం అంతా ఒక దేశంగా దేశవ్యాప్తంగా సంబరాలు జరుపుకున్నప్పుడు ఒక కులం, ఒక మతం ఇలాంటివి ఏ ఇంట్రెస్ట్లు ఉండకుండా అందరూ భారతదేశ విజయాన్ని తమ విజయంగా గర్వంగా చేసుకునేటట్టు చెప్పే ఒక ఆట క్రికెట్. ఇది మనందరికీ అంతగా అలవాటైపోయింది. కానీ ఐపీఎల్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు గెలిచిన తర్వాత జరిగిన ఏదైతే ప్రమాదకరమైన సంఘటన జరిగి ఎంతోమంది చనిపోవడం వల్ల అందరూ బాగా కలత చెందారు. అయితే ఒక తండ్రి ఆవేదన టీవీలో చూసిన తర్వాత చాలామంది తల్లిదండ్రులు, ముఖ్యంగా తండ్రులు, ఎందుకంటే మన సమాజంలో మనం చూస్తే తండ్రి అనబడేది అసలు పెద్దగా అవసరం లేని ఒక క్యారెక్టర్. తల్లికి ఇచ్చే విపరీతమైన ప్రాధాన్యతలో ఒకటి బై సున్నా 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 ఒకటి వంతు కూడా తండ్రికి ఇవ్వరు. ఎందుకంటే తండ్రి రాత్రింపగళ్ళు కష్టపడి నిత్యం తన పనిలో తను ఎలాగైనా కుటుంబాన్ని మోయడానికి, ఆ భారాన్ని మోయడానికి బ బరువు బాధ్యతలు తిరుగుతూ ఉంటాడు. కాబట్టి అది పెద్దగా అవసరం లేని క్యారెక్టర్గా పిల్లలు అనుకుంటూ పెరుగుతూ ఉంటారు. ఇంత జరిగినా ఆ తండ్రిని ఎవరిని పట్టించుకోకపోయినా ఆ తండ్రి నిత్యం ఆ పిల్లలకు ఒక మాట చెప్తూ ఉంటాడు, బయటికి వెళ్తే జాగ్రత్తగా ఉండండి, క్షేమంగా వెళ్ళండి, క్షేమంగా రండి అన్న ఒక విషయం. ఇవన్నీ ఎందుకు చెప్తారు అన్నది మనం ఒకసారి ఆలోచిస్తే, విరాట్ కోహ్లీ, అనుష్క వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు గెలిచిన తర్వాత వాళ్ళ మార్కెట్ ప్రస్థానం ఇంకో పది రెట్లు పెరుగుతుంది. అది వాళ్ళే కాకుండా శ్రేయస్ అయ్యర్ ఇలాంటి వాళ్ళందరినీ తీసుకుంటే ఇప్పుడు ఇరవై ఏడు కోట్లు వచ్చిన వాళ్ళు రేపొద్దున ముప్పై కోట్లు ఇచ్చి ఐపీఎల్ వాళ్ళు కొంటారు. ఇద్దరికి బ్రాండ్ ప్రమోషన్లు ఒక రెండు వందలు మూడు వందల కోట్లు ఇవన్నీ ఇస్తారు. తండ్రి చెప్తాడు, వాళ్ళు బాగానే ఉన్నారు సంతోషం, కానీ ఇందులో ఒక్క ఐదు పైసలు కూడా వాళ్ళు మనకి ఇవ్వరు. ఇది ప్రతి బిడ్డ తండ్రి చెప్తున్నప్పుడు తెలుసుకోవాల్సిన నిజం. మనం క్రికెట్ అంటే మనకి ఇష్టం, దాన్ని ఒక ఎంటర్టైన్మెంట్గా భావించాలి. కానీ దానికోసం మన ప్రాణాలని సైతం పణంగా పెట్టి మనం ఏ సెలబ్రేషన్కి అయితే వెళ్తున్నామో ఆ సెలబ్రేషన్ మనకి బదులుగా ఒక్క పైసా ఇవ్వదు, ఒక నెల కరెంటు బిల్లు కట్టదు. అవన్నీ మరలా మీరు మీ అంతట మీరు కష్టపడి అవన్నీ సంపాదించుకొని చేసే పనులు మాత్రమే. అంతే తప్పితే వాళ్ళ పెరిగిన బ్రాండ్ మీకు ఏమాత్రం ఒక పూట భోజనం కూడా పెట్టదు. ఈ చిన్న విషయం తండ్రి చెప్పాలని ఇరవై నాలుగు గంటలు ఆ పిల్లల వెనక తిరుగుతూ ఉంటాడు, కనీసం ఒక్కరోజైనా వింటారా అని. కానీ ఎవరు వినరు. చనిపోయిన వాళ్ళు సీఏ గోల్డ్ మెడలిస్టులు ఉన్నారు, మామూలు విద్యార్థులు ఉన్నారు, అలాగే లేబర్ పిల్లలు ఉన్నారు. ఎవరైనా పిల్లలు పిల్లలే. వాళ్ళందరూ బాగుపడాలని, ఆయా స్థాయికి తగ్గట్టు ఇంకాస్త ముందుకు వెళ్ళాలని అనుకున్న ప్రతి తండ్రి ఆవేదన, క్రికెట్ మీద మనకున్న ప్రేమ లేదా మన జీవితం వాల్యూ మనం తెలుసుకునే ది ఏది ముఖ్యం అన్నది మనం తెలుసుకునే రోజు ప్రతి పిల్లలు ఏదో ఒకరు అర్థం చేసుకుని ఇంకాస్త తండ్రులకి ఈ బాధ నుంచి విముక్తి కలిగించాలి అన్న ఉద్దేశంతో నేను చేస్తున్న వీడియో. కనీసం ఒక్కరు మారినా చాలా సంతోషంగా అనిపిస్తుంటుంది. మీరు నా అభిప్రాయంతో ఏకీవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.